నమస్తే, నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. దయచేసి ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక 30 ఏళ్ల సుదీర్ఘ పోరాట ఫలితంతో ఎస్సీ వర్గీకరణ ఈరోజు తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో ఆమోదం పొందింది. బిల్లు పాస్ అయింది. ఈ నేపథ్యంలో mrps అధినేత మందకృష్ణ మాదిగ నేతృత్వంలో గత కొన్ని రోజులుగా జిల్లా, మండల కేంద్రాల్లో నిర్వహిస్తున్న దీక్షలు విరమించి mrps అనుబంధ సంఘాల శ్రేణులందరూ సంబరాలకు సిద్ధమవ్వాలని mrps అధినేత మందకృష్ణ మాదిగ సోషల్ మీడియా వేదికగా ప్రకటించారు. ఈ నేపథ్యంలో ఇప్పటికే ఆయా జిల్లాల్లో, ఆయా ప్రధాన పట్టణాల్లో mrps శ్రేణులు డప్పు చప్పుళ్లతో సంబరాలకు సిద్ధమయ్యారు. అక్కడక్కడ బాణాసంచా కాల్చి తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. అమరవీరుల సాక్షిగా అమరులకు నివాళులర్పిస్తూ ఈ విజయాన్ని గర్వంగా ఫీల్ అవుతూ ఆనంద ఉత్సాహాల మధ్య గడుపుతున్నారు. ఏది ఏమైనప్పటికీ 30 ఏళ్ల సుదీర్ఘ పోరాట ఫలితంగా ఎస్సీ వర్గీకరణ మరికొద్ది రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో అమలు కాబోతుంది. ఈ నేపథ్యంలో కూడా మందకృష్ణ మాదిగ ప్రత్యేకంగా రేపు ప్రెస్ మీట్ నిర్వహించనున్నారు. దీంట్లో కూడా mrps నేతలకు ఎలా సంబరాలు జరుపుకోవాలో కూడా దిశానిర్దేశం చేయనున్నారని సమాచారం.